చెప్పుకోండి ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులందరూ తెలుసు మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా అందుకే జరిగిందని సుప్రీం గ్రూప్ మీడియా మిత్రులందరూ కూడా తెలుసు మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళి పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగ్గా లేదు అసలు టీటీడీ విధించలేదు నిన్న మొన్న కూడా మైబ సుబ్బారెడ్డి గారు అన్ని పెంచిన అన్ని ఫీజు పెంచుదాం సామాన్యు సామాన్యులకి దేవుని గౌరవం చేసే విధంగా ప్రవర్తించడం జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి ఇది బయటకు వచ్చి నేను కూడా ఇయోగారు మొత్తం ప్రక్షాళన ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే మంత్రి కాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామ్యం జీవితం ఏమైందో ప్రజలే చూసాను ప్రజలే